ఓం శ్రీ మాత్రే నమః. జ్యోతిష్య శాస్త్రంలో నవగ్రహాలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా గురుగ్రహాన్ని అత్యంత శుభప్రదమైన గ్రహంగా పరిగణిస్తారు. విద్య, వివాహం, సంపద, సంతానం, జ్ఞానం, ధర్మం వంటి అనేక కీలకమైన అంశాలకు గురుగ్రహం ప్రధాన కారణం. ఒక వ్యక్తి జీవితంలో ముఖ్యమైన మార్పులకు గురుగ్రహ సంచారం ప్రధాన కారణమవుతుంది. రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ బుధవారం రోజున గురుగ్రహం వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి సంచారం చేయనున్నాడు. ఈ గ్రహ మార్పునే గురు సంక్రమణం అంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జన్మరాశి నుంచి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో గురువు సంచరించడం విశేషమైన రాజయోగాన్ని కలిగిస్తుంది. ఈ గురు సంచార ప్రభావం వల్ల ద్వాదశ రాశులలో కొన్ని రాశుల వారికి అఖండ రాజయోగం పట్టనుందని పండితులు పేర్కొంటున్నారు. ఈ యోగం వల్ల వారి జీవితంలో కొత్త మలుపు తిరిగే అవకాశం ఉంది. ఉద్యోగ రంగంలో అభివృద్ధి, వ్యాపార విజయాలు, ఆర్థిక అభివృద్ధి, వివాహ మరియు సంతాన ప్రాప్తి వంటి శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు స్పష్టం చేస్తున్నారు. ఈ అఖండ రాజయోగం ఏ ఏ రాశుల వారికి పట్టనుందో మరియు దాని ప్రభావం ఎలా ఉండనుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. జ్యోతిష్య నిపుణుల అంచనాల ప్రకారం గురు సంచారం వల్ల ఐదు రాశుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ రాశులు మరియు వాటిపై గురు సంచార ప్రభావం ఈ విధంగా ఉండనుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ నుంచి గురుగ్రహం వృషభ రాశి నుంచి రెండవ స్థానమైన మిథున రాశిలోకి ప్రవేశించనున్నాడు. జన్మరాశి నుంచి రెండో స్థానంలో గురు సంచారం అనేది అత్యంత శుభ ఫలితాలను కలిగజేస్తుంది. రెండో స్థానంలో గురు సంచారంతో వృషభ రాశి జాతకులకు ఆకస్మిక ధనప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, సమాజంలో విశేష గౌరవం వంటి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ గురు సంక్రమణం కాలం వృషభ రాశి వారికి ఆర్థికంగా అత్యంత అనుకూలమైన ఫలితాలను అందిస్తుంది. దీర్ఘకాలంగా వేధిస్తున్న అప్పులు తీరిపోవడమే కాకుండా ఊహించని విధంగా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు పెరిగి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త పెట్టుబడుల ద్వారా అధిక లాభాలు పొందే అవకాశం ఉంది. వృత్తిపరంగా చూస్తే ఉద్యోగస్తులకు ఇది సువర్ణ అవకాశం. మీ కృషికి, ప్రతిభకు తగిన గుర్తింపు లభించడమే కాకుండా ప్రమోషన్లు, ఉన్నత పదవులు పొందుతారు. విదేశీ సంబంధిత ఉద్యోగాలు పొందే అవకాశం ఉంది. సహోద్యోగులు మరియు ఉన్నతాధికారులతో సత్సంబాలు మెరుగుపడతాయి.
కుటుంబ జీవితం సంతోషకరంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం మరింత బలపడుతుంది. వివాహ సంబంధాలు కుదురుతాయి. మీ మాటకు, సలహాలకు కుటుంబంలోనే కాకుండా సమాజంలో కూడా గౌరవం పెరుగుతుంది. ముఖ్యంగా సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి సంతాన యోగం కలుగుతుంది. వ్యాపారస్తులకు మరియు స్వయం ఉపాధి లేదా ఫ్రీలాన్సింగ్ చేస్తున్న వారికి ఈ గురు సంచారం అత్యంత లాభదాయకం. నూతన ఆదాయ వనరులు ఏర్పడతాయి. వ్యాపార విస్తరణకు, పెట్టుబడులకు ఇది సరైన సమయం. ఊహించని రీతిలో లాభాలు ఆర్జిస్తారు. సమాజంలో మీ ప్రతిష్ట, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గతంలో నిలిచిపోయిన పనులు తిరిగి ప్రారంభమై విజయవంతంగా పూర్తవుతాయి. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ గురు సంచార ప్రభావం వల్ల వాటన్నిటినీ అధిగమించి పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. కోర్టు సమస్యల నుంచి బయటపడతారు. మొత్తంగా వృషభ రాశి వారికి ఈ గురు సంక్రమణ కాలం అన్ని విధాలుగా అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలను ప్రసాదిస్తుంది. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ గురు సంచారం అత్యంత విశేషమైన మరియు అఖండ రాజయోగాన్ని ప్రసాదించనుంది. కుంభరాశి నుంచి ఐదవ స్థానమైన మిథునంలోకి గురువు ప్రవేశించడం వల్ల అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ఐదవ స్థానం అనేది విద్య, బుద్ధి, జ్ఞానం, సృజనాత్మకత, వినోదం, ప్రేమ వ్యవహారాలు, సంతానం మరియు ఆకస్మిక ధనలాభాలను సూచిస్తుంది. ఈ స్థానంలోకి అత్యంత శుభగ్రహమైన గురువు ప్రవేశించడం వల్ల కుంభరాశి జాతకులు అన్ని రంగాల్లో అద్భుతమైన పురోగతి సాధిస్తారు. విద్యార్థులకు ఇది అత్యంత అనుకూల సమయం. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. పరిశోధనలు చేసే వారికి విజయం లభిస్తుంది. విద్యార్థులకు ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి చేరుకునే అవకాశాలు ఉన్నాయి. నూతన ఉద్యోగ అవకాశాలు మీ తలుపు తడతాయి. ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతులు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే సూచనలు మెండుగా ఉన్నాయి. గతంలో చేసిన పెట్టుబడులు ఊహించని విధంగా లాభాలను తెచ్చిపెడతాయి. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి అత్యంత బలంగా తయారవుతుంది. స్థిరాస్తులు, వాహనాలు కొనుగోలు చేయడానికి ఇది చాలా మంచి సమయం. ముఖ్యంగా నూతన గృహప్రవేశం చేసే అవకాశాలు ఉన్నాయి. సంతానం పట్ల మీరు గర్వపడే సంఘటనలు చోటు చేసుకుంటాయి. మీ పిల్లలు విద్య, వృత్తి లేదా ఇతర రంగాలలో విశేషమైన పురోగతి సాధిస్తారు. సంతానం లేని దంపతులకు ఈ సమయంలో సంతాన యోగం స్పష్టంగా కనిపిస్తుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. కళలు, సృజనాత్మకత రంగాల్లో ఉన్నవారికి ఈ సమయం చాలా కలిసి వస్తుంది. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. వినోద కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. జీవితాన్ని ఆనందంగా గడుపుతారు. ప్రేమ వ్యవహారాలకు ఇది అనుకూల సమయం.
స్టాక్ మార్కెట్ లేదా ఇతర ఊహాజనిత పెట్టుబడుల ద్వారా లాభాలు పొందే అవకాశం ఉంది. అయితే తగినంత పరిశోధన మరియు నిపుణుల సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. ఆకస్మిక ధనలాభాలకు కూడా ఆస్కారం ఉంది. మొత్తం మీద కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు నుంచి గురు సంచారం కారణంగా అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. సంతాన యోగం, ఆర్థిక పరిపుష్టి, కెరీర్లో ఉన్నత శిఖరాలను అధిరోహించడం, విద్యలో విజయం, సృజనాత్మకతకు గుర్తింపు వంటి అత్యుత్తమ ఫలితాలను పేరు పొందబోతున్నారు. ఈ శుభకాలాన్ని సద్వినియోగం చేసుకొని జీవితంలో ముందుకు సాగండి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి నుంచి లెక్కించినప్పుడు ఈ సంచారం ఏడవ స్థానంలో జరుగుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఏడవ స్థానం అనేది ముఖ్యంగా వివాహం, జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామ్యాలు, ఒప్పందాలు మరియు ఇతర సామాజిక సంబంధాలను సూచిస్తుంది. ఈ కీలక స్థానంలో గురు సంచారం వల్ల ధనుస్సు రాశి వారికి అత్యంత అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వివాహ సంబంధాలు కుదురుతాయి. మీకు తగిన జీవిత భాగస్వామిని కలుసుకునే అవకాశం ఉంటుంది మరియు వివాహం జరిగే సూచనలు బలంగా ఉన్నాయి. ఇప్పటికే వివాహమైన వారి దాంపత్య జీవితం మరింత బలపడుతుంది. గురు ప్రభావంతో దంపతుల మధ్య అవగాహన పెరుగుతుంది. చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది. మీ భాగస్వామి ద్వారా మీకు అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంది. భాగస్వామి వ్యాపారాలు చేస్తున్న వారికి ఇది అత్యంత లాభదాయక సమయం. మీ భాగస్వాములతో సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త భాగస్వామ్యాలు ఏర్పరచుకోవడానికి ఇది అనువైన కాలం. వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు లభించడం ద్వారా ఆదాయ మార్గాలు గణనీయంగా పెరుగుతాయి. వ్యాపార విస్తరణకు, నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి గురుబలం లభిస్తుంది. వ్యాపార వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగ రంగంలో కూడా మంచి ఫలితాలు ఉంటాయి. సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల సహకారం లభిస్తుంది. మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పూర్తవుతాయి. ఈ కాలంలో మీరు ప్రారంభించే ఏ వ్యవహారంలోనైనా ఆశించిన ఫలితాలు లభిస్తాయి. సమాజంలో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వివిధ రకాల ఒప్పందాలు, కాంట్రాక్టులు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయం. ఏడవ స్థానంలో గురు సంచారం తరచుగా జీవితంలో కీలకమైన మలుపులకు సంకేతం. వివాహం లేదా ఒక ముఖ్యమైన భాగస్వామ్యం మీ జీవిత గమనాన్ని మార్చే అవకాశం ఉంది. ఇది మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. మొత్తానికి ధనుస్సు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు నుంచి ప్రారంభమయ్యే గురు సంచారం వివాహ సంబంధాలు, దాంపత్య జీవితం, వ్యాపార భాగస్వామ్యాల మరియు కాంట్రాక్టుల పరంగా అత్యంత అనుకూల ఫలితాలను ఇవ్వనుంది. ఇది మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు మరియు పురోగతిని తీసుకొచ్చే కీలక సమయం. ఈ శుభకాలాన్ని సానుకూలంగా స్వీకరించి ముందుకు సాగడం ద్వారా మీరు విశేష ప్రయోజనాలను పొందవచ్చు. తులారాశి.
తులారాశి నుంచి లెక్కించినప్పుడు మిథునం తొమ్మిదవ స్థానం అవుతుంది. తొమ్మిదవ స్థానాన్ని భాగ్యస్థానం అని కూడా అంటారు. ఇది అదృష్టం, పూర్వజన్మ పుణ్యాలు, ఉన్నత విద్య, ధర్మం, ఆధ్యాత్మికత, దూర ప్రయాణాలు మరియు కీర్తి ప్రతిష్టలను సూచించే అత్యంత శుభప్రదమైన స్థానం. ఈ భాగ్యస్థానంలో శుభగ్రహమైన గురువు సంచరించడం వల్ల తులారాశి వారికి పూర్వజన్మ పుణ్యం ఫలం. మీరు గతంలో చేసిన మంచి కర్మ ఫలితాలను ఈ సమయంలో అనుభవిస్తారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఊహించని వనరుల నుంచి ఆర్థిక సహాయం లభిస్తుంది. దీర్ఘకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఆర్థిక సమస్యలు, అనారోగ్య బాధలు, కుటుంబంలో నెలకొన్న కలహాలు తొలగిపోతాయి. జీవితం సాఫీగా సంతోషంగా సాగేందుకు మార్గం సుగమం అవుతుంది. ఈ గురు సంచార కాలంలో అదృష్టం మీకు విశేషంగా సహకరిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే వారికి, ముఖ్యంగా విదేశాల్లో చదవాలనుకునే వారికి ఇది అత్యంత అనుకూల సమయం. మీకు మార్గదర్శకత్వం వహించే గురువులు ఆశీస్సులు లభిస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆలయ సందర్శన, తీర్థయాత్రలు చేస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. దాన ధర్మాలు చేస్తారు. ఇవి మీకు మరింత పుణ్యఫలాన్ని చేకూరుస్తాయి. వృత్తిపరంగా మీరు అత్యున్నత స్థాయికి చేరుకుంటారు. ఉద్యోగంలో ప్రమోషన్లు లభిస్తాయి. జీతభత్యాలు పెరుగుతాయి. మీ పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గౌరవ మర్యాదలు పొందుతారు. కీలక వ్యవహారాల్లో మీ సలహాలకు విలువ లభిస్తుంది. మీ బంధుమిత్రులకు మీరు అండగా నిలుస్తారు. మీ సానుకూల దృక్పథం మరియు సహాయం వారికి ధైర్యాన్నిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నూతన పరిచయాలు లాభదాయకంగా మారతాయి. గతంలో ఉన్న ఆర్థిక అస్థిరత పూర్తిగా తొలగిపోతుంది. ఆదాయం స్థిరంగా ఉండటమే కాకుండా పొదుపు చేసే అవకాశాలు కూడా మెరుగుపడతాయి. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు విజయవంతం అవుతాయి. మొత్తం మీద తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు నుంచి గురు సంచారం ఒక వరం లాంటిది. భాగ్యస్థానంలో గురువు ఉండటం వల్ల అదృష్టం, పూర్వపుణ్య ఫలాలు కలిసి వస్తాయి. ఆర్థికంగా, వృత్తిపరంగా, వ్యక్తిగతంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. సమస్యలు తొలగిపోయి జీవితం ఆనందమయం మారుతుంది. ఇది తులారాశి వారికి అన్ని విధాల శుభప్రదమైన కాలం. సింహరాశి. ఈ సింహరాశి నుంచి లెక్కించినప్పుడు గురుగ్రహ సంచారం పదకొండవ స్థానంలో ఉంది. అంటే ఏకాదశ స్థానం. ఏకాదశ స్థానం అనేది ప్రధానంగా ఆదాయం, లాభాలు, స్నేహితుల కోరికల సిద్ధి మరియు భవిష్యత్తు ప్రణాళికలను సూచిస్తుంది. ఈ అత్యంత కీలకమైన లాభస్థానంలోకి శుభగ్రహమైన గురువు ప్రవేశించడం వల్ల సింహరాశి వారికి అఖండమైన శుభ ఫలితాలు మరియు విజయాలు చేకూరనున్నాయి. సింహరాశి వారికి ఈ గురు సంచారం ఆర్థికంగా ఒక సువర్ణ యుగం. గతంలో ఎదుర్కొన్న ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. పేరుకుపోయిన అప్పులు తీరిపోతాయి. వివిధ మార్గాల ద్వారా ధనప్రాప్తి కలుగుతుంది. గురు సంచారం ఉన్నంతకాలం మీ ఆర్థిక పరిస్థితి అత్యంత బలంగా, స్థిరంగా ఉంటుంది. ఖర్చుల కంటే ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. నూతన ఆర్థిక అవకాశాలు మీ తలుపు తడతాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు వేసుకోవడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. గతంలో ఎప్పుడో వసూలు కావాల్సిన బాకీలు ఈ సమయంలో చేతికి అందుతాయి. వ్యాపారస్తులకి విశేష లాభాలు ఆర్జించే అవకాశం ఉంది. వ్యాపారం విస్తరిస్తుంది. నూతన ఒప్పందాలు కుదురుతాయి. ఆర్థిక నిల్వలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు కూడా ఇది కలిసి వచ్చే అవకాశం. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. పదోన్నతులు లేదా జీతభత్యాలు పెంపుదల ఉండవచ్చు. ఉన్నతాధికారులు మరియు సహోద్యోగుల సహకారం లభిస్తుంది. ఏకాదశ స్థానం మిత్రుల స్థానం కూడా కాబట్టి మీ స్నేహ సంబంధాలు బలపడతాయి. స్నేహితుల ద్వారా మీకు ప్రయోజనం చేకూరుతుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. పెద్దలు, ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. గురువు ఏకాదశంలో సంచరించడం వల్ల మీ దీర్ఘకాలిక కోరికలు, ఆశయాలు నెరవేరుతాయి. భవిష్యత్తు కోసం మీరు వేసుకున్న ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీ ఆశయాలను సాధించడానికి మార్గం సుగమం అవుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ముఖ్యంగా సంతానం యొక్క విద్య పట్ల మీరు శ్రద్ధ వహిస్తారు మరియు వారి పురోగతి మీకు ఆనందాన్నిస్తుంది. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. శుభకార్యాలు జరిగే సూచనలున్నాయి. మొత్తం మీద సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు నుంచి గురు ఏకాదశ సంచారం కారణంగా ఆర్థిక పరిస్థితిలో గణనీయమైన మెరుగుదల, ఆదాయ వృద్ధి, ఖర్చుల తగ్గింపు వంటి అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ సమయంలో మీరు తీసుకునే సరైన నిర్ణయాలు మీ జీవితంలో స్థిరత్వాన్ని చేకూరుస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నత స్థానానికి చేరుకోవడానికి, వ్యక్తిగత మరియు సామాజిక జీవితంలో పురోగతి సాధించడానికి ఇది అత్యంత అనుకూలమైన మరియు అదృష్టవంతమైన కాలం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు అనుకున్న లక్ష్యాలను సాధించండి. జ్యోతిష శాస్త్రంలో అత్యంత శుభప్రదమైన గ్రహంగా భావించే గురువు రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ నుంచి తన స్థానాన్ని మార్చుకొని మిథున రాశిలోకి ప్రవేశించడం వృషభ, ధనుస్సు, తుల, సింహ మరియు కుంభరాశుల వారికి అఖండ రాజయోగాన్ని ప్రసాదించనుంది. ఈ రాశుల వారికి ఈ గురు సంచారం కారణంగా జీవితంలో అనేక సానుకూల మార్పులు చోటు చేసుకోనున్నాయి. మిథునంలోకి గురు ప్రవేశం ఈ ఐదు రాశుల వారికి వారి జాతక చక్రంలో కీలక స్థానాల్లో జరుగుతోంది. ఈ స్థానాలు ధనం, కుటుంబం, సంతానం, విద్య, వివాహం, భాగస్వామ్యాలు, అదృష్టంగా ఆదాయం వంటి ముఖ్యమైన అంశాల్లో మంచి ప్రభావాన్ని కనబరుస్తాయి.
ఈ శుభ సంచారం ప్రభావంతో ఈ రాశుల వారి ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. గతంలో ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పులు తీరిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. ఆకస్మిక ధనలాభాలకు కూడా అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో రావాల్సిన మొండి బకాయిలు సైతం ఈ కాలంలో వసూలవుతాయి. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడి ఆర్థికంగా స్థిరపడతారు. వివాహ జీవితం భాగస్వామ్యాల పరంగా చూస్తే గురు సంచారం మంచి ఫలితాలను అందిస్తుంది. ఇప్పటికే వివాహమైన వారి దాంపత్య బంధం బలపడి అన్యోన్యత పెరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు అత్యంత లాభదాయకంగా సాగుతాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు విజయవంతమవుతాయి. కెరీర్ మరియు ఉద్యోగ రంగంలో కూడా ఈ రాసుల వారు విశేషమైన పురోగతి సాధిస్తారు. ఉద్యోగంలో పదోన్నతులు, మంచి గుర్తింపు లభిస్తాయి. నూతన ఉద్యోగ అవకాశాలు దక్కుతాయి. వ్యాపారస్తులు లాభాల బాట పడతారు. పూర్వజన్మ పుణ్యఫలాలు అనుభవంలోకి వస్తాయి. అదృష్టం అన్నింటా కలిసి వస్తుంది. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే వారి కోరికలు నెరవేరుతాయి. విదేశీ ప్రయాణాలు, విదేశాల్లో స్థిరపడే అవకాశాలు కూడా ఉన్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ గురు సంచార కాలం ఈ ఐదు రాసుల వారికి అన్ని రంగాల్లో విజయం సాధించడానికి, జీవితంలో స్థిరపడటానికి ఒక సువర్ణ అవకాశం. చేసుకునే సరైన ప్రణాళికలతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడం ద్వారా మీరు మీ జీవితాన్ని సుఖమయం, ఆనందమయంగా మార్చుకోవచ్చు. ఇది నిజంగా ఈ రాసుల వారికి అద్భుతమైన కాలం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఆధ్యాత్మిక సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.